Hi dear students and parents, welcome back to my channel. Telangana EAPCET 2025లో సీట్లు పెరిగింది ఈ కాలేజీలోని. మనకి సీట్లు 7200 సీట్లు అయితే పెరిగినాయి. ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయేమో. వెబ్ ఆప్షన్స్ ఎవరైతే ఉంటే వారు ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. ఈ రోజు నుంచి 26, 27వ తారీఖుల్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. మరి సీట్లు అయితే మనకు పెరిగినాయి. 7200 సీట్లు అయితే పెరిగినట్టు ఒక సమాచారం ఉంది. మనకి బీటెక్లో ఆల్రెడీ మనం చెప్పినట్టు కూడా 7600 సీట్లు అయితే పెరిగినాయి. 7600 సీట్లు అదనపు సీట్లు అయితే పెరిగినాయి. కొన్ని కాలేజీల్లో దీనికి కలిపి 5300 ఏమో మనకి కన్వీనర్ కోటాలో వస్తున్నాయి. మిగతా సీట్లు కొన్ని సీట్లు మేనేజ్మెంట్ కోటా కూడా వెళ్ళిపోతున్నాయి. మనకి 75, 70% కన్వీనర్ సీట్లు వస్తాయి. మరి అక్కడ ఆ కాలేజీల్లో ఏ కాలేజీలో వచ్చినాయి ఒకసారి బ్రీఫ్గా చూద్దాం. అసలు ఏ ఏ కాలేజీలో సీట్లు పెరిగినాయో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం పెట్టుకుంటే మనకు విజేఐటి పెట్టుకుంటే ఇక్కడ సీట్స్ పెరిగింది. నాకున్న సమాచారం ప్రకారం విజేఐసి అమ్మ, Vignana Jyothi Institute of Engineering and టెక్నాలజీలో బాచుపల్లిలో మరి సీట్స్ అయితే పెరగటమే జరిగింది విజేఐసిలో. ఇక్కడ చూడండి, విజేఐసిలో కొత్త సీట్స్ మరి ఆల్రెడీ వచ్చినాయి. చూడండి, ఇక్కడ ఇవి ఆల్రెడీ ఉన్నాయి ఇంతకుముందు స్టూడెంట్స్ మరి పెట్టినట్టు. ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సైన్స్ ఇది ఆల్రెడీ ఉన్నట్టుంది. ఇది ఇక్కడ సమాచారం ఏంటంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇది కూడా కాదు. ఇది మనకి కొత్త సీట్స్ ఏమైతే ఒకసారి చూద్దాం, బ్రీఫ్గా చూస్తాం. వీడియోని అయితే లైక్ చేయండి. ఈవీఎల్ ఎలక్ట్రానిక్స్ విఎల్ఎస్ఐ డిజైన్ ఇది ఈ సంవత్సరం వచ్చిందమ్మా. లాస్ట్ ఇయర్ ఇదే కోర్సు మనం సిబిఐటిలో చూసాము, సివిఆర్ కాలేజీలో లాస్ట్ ఇయర్ వచ్చేసింది. ఈరోజు ఈసారి ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ విఎల్ఎస్ఐ డిజైన్ technology 46 సీట్లు ఉన్నాయి. గుర్తుపెట్టుకుని 46 సీట్లు. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో విఎన్ఆర్లో దానిలో కూడా పెట్టుకోవచ్చు. మరి అదేవిధంగా రోబోటిక్స్ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 47 సీట్లు. ఇక్కడ 46, 47, ఇక్కడ 93 సీట్లు అయితే పెరిగినాయి. 93 సీట్లు అయితే పెరిగినట్టుండి. రోబోటిక్స్ ఇది కొత్త course. Electronics and engineering, electronics engineering VLSI technology ఇది కూడా ఒక మంచి కోర్సు. ఈ రెండు కోర్సులు అయితే మరి ఇక్కడ పెరిగినట్టు సమాచారం ఉంది. మరి అదేవిధంగా ఆ రెండు కోర్సులతో పాటు బయోటెక్ ఆల్రెడీ వీళ్ళు no admission, management quota admission కూడా ఇచ్చారు. First year BTech management quota NRI sponsored seat. CSC cyber security 18, 60 సీట్లు. ఇది 18 సీట్. దీనిలో సీట్స్ పెరిగినాయి. పెరిగినాయి కాబట్టి వీళ్ళు బయోటెక్నాలజీ 60, ఇంటేక్ 60 ఉండి వీటిల్లో టోటల్ మేనేజ్మెంట్ కోటా 18 వస్తాయి. మేనేజ్మెంట్ కోటా 30% పోయి 18 వస్తాయి. ఇక్కడ 60 ఉండయి. ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్, రోబోటిక్స్ 60 సీట్లు, 18 సీట్లు, 18 సీట్లు పోతే అక్కడ ఏంటంటే 52, 43 సీట్లు ఉన్నాయి. 42 సీట్లు ఉండటం అయితే జరిగింది. 42 సీట్లు మేనేజ్మెంట్ కోటాల్లో ఇచ్చారు విఎన్ఆర్లో.
ఇక్కడ మధ్య ఇక్కడ 47 సీట్లు అయితే ఇచ్చాడు. కన్వీనర్ కోటాలో 47 సీట్లు అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఇది స్టూడెంట్స్. మరి బయోటెక్ ఇంజనీరింగ్ ఈసారి కొత్తగా కూడా బయోటెక్నాలజీ కూడా పెడతాం జరిగింది. 23 సీట్లతో బయోటెక్నాలజీ పెట్టారు. ఇక్కడ సంబంధించిన డేటా అయితే ఈ విధంగా ఉంది. ఇవి పెరిగిన సీట్లు. మరి దీనిలో కూడా పెరుగుంటాయి. దీనిలో కూడా పెరుగుంటాయి అంటే దీనిలో mechanical engineering, Shreyas institute of engineering and టెక్నాలజీలో సీట్లు కూడా 60, 30 మెకానికల్ 60. దీనిలో ఇంటేకు బి కేటగిరీలో 9, ఈసీఈ 18, సిఎస్సి 129 వచ్చాయి. సిఎస్సిలో ఏఎంఎల్లో 240 సీట్లు అయితే పెరిగినామో 72 సీట్లు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది శ్రేయాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి సంబంధించి. మరి అదేవిధంగా పల్లవి మోడల్ స్కూల్, పల్లవిలో కూడా కేటగిరీ బి సీట్స్ పెరిగినాయి. మరి ఇక్కడ సిఎస్సి, సిఎస్సిలో అన్ని సీట్లు, సిఎస్సిలో 180, CSC data science, CSC AML, CSC, CSC ECE, EC triple E 54, 18, ఇలా అన్ని సీట్స్ అయితే పెరగటం అయితే జరిగింది. స్టూడెంట్స్, ఇది స్టూడెంట్స్ పెరిగింది ఈ కాలేజీల్లో అయితే ఇవి. డెఫినెట్గా మీరు విఎన్ఆర్లో కూడా మంచి కాలేజ్ ఉంది, పెట్టుకోండి. ఇక్కడ బాచుపల్లిలో ఉంది మనకి. ఇక్కడ ట్యూషన్ ఫీజు 1,35,000 వరకు ఉంటుంది. ఇది స్టూడెంట్స్ మరి మనకు వచ్చిన సమాచారం. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి. ఈ రోజు నుంచి వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోండి. All the best student. Thank you, bye.